మనోరా అనే ఊరు ఒక ప్రత్యేకమైన ప్రదేశం. అది మనం ఊహించలేని అద్భుత ప్రపంచం. అక్కడ ప్రజలు మన వేలంత పొడవే ఉంటారు. వారి ఇళ్లను చెట్ల బుట్టలతో కట్టుకుంటారు. తుమ్మెదల రెక్కలతో దుప్పట్లు చేసుకుంటారు. మద్దిలో పెరిగే పూల మధ్య నడుస్తూ ఉంటారు. ఆ ఊరిలో రియాన్ అనే చిన్న కుర్రాడు ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవాలనే అనుకుంటాడు. మన ఊరికి అవతల ఏదో కొత్త ప్రపంచం ఉంది అని తన స్నేహితురాలైన లీనాకి చెప్తాడు. ఒకరోజు భారీ వర్షం కురిసిన తరువాత వాళ్ళు ఒక పెద్ద నీలి ఈకను కనుగొంటారు. అది వారి ఊరిని కంటే పెద్దగా, మెత్తగా, గాలిలో తేలిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఇద్దరూ దాన్ని ఎక్కి పట్టుకుంటారు. అప్పుడే ఈక కదిలింది. అది ఒక పెద్ద గువ్వ రెక్కలతో పడిపోయిన ఈక. ఆ గువ్వ ఆకస్మికంగా ఎగిరింది. లీనా, పట్టుకో అని రియాన్ గట్టిగా అరిచాడు. ఇద్దరూ గట్టిగా ఈకను పట్టుకుని ఉరుకులు పరుగులు తీశారు. గాలిలో ఎగిరే ప్రక్రియ కొంత కొత్త ప్రపంచాన్ని చూపించింది. పెద్ద చెట్లు, అద్భుతమైన నదులు, మెరిసే సరస్సులు అవి అన్నీ ఒక భారీ లోకంగా ఉన్నట్టుగా అనిపించింది. చివరకు పక్షి ఒక అందమైన పూల తోటలో దిగింది. అక్కడ వాళ్ళు వాళ్ళ ముందు ఒక ప్రకాశించే తలుపు కనిపించింది. అది భూమిలో మునిగి ఉండి వెలుగులు విరజమ్ముతూ ఉంది. ఇది ఏదో మాయా తలుపు లీనా అని ఆశ్చర్యంతో అంది. రియాన్ ముందుకు వెళ్ళి తలుపు తాకాడు. తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. ఒక్కసారిగా తెల్లని వెలుగు వారిని కప్పేసింది. నిమిషం గడవక ముందే వారు మరో కొత్త ప్రపంచంలోకి ప్రవేశించారు. అది మినోరా కన్నా చిన్నగా ఉంది ప్రపంచం.